Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం లీఫ్ నెక్కి థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలి ఇన్విజిబుల్ అనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి బాడీ కొలతలు, పొడవు వచ్చేసి 15 ఇంచులు, వెడల్పు వచ్చేసి 10.5 ఇంచు. ఓకేనా, 10.5 ఇంచులు వెడల్పు ఉన్న బ్లౌజు. అలాగే నెక్ పొడవు వచ్చేసి 9.5 అండి. ఓకేనా, 9.5 తీసుకున్నాను. అలాగే నెక్ వెడల్పు పైవైపు 2.2 ఇంచు తీసుకున్నాను. ఓకేనా, కింది వైపు వచ్చేసి 2.7 ఇంచు తీసుకున్నాను. ఓకేనా, 3 ఇంచులకి 2 గీతలు తక్కువ. అలాగే చంక రౌండ్ వచ్చేసి 6 ఇంచులకి. ఇక్కడ 6.5 దగ్గర పాయింట్ ఉంది కానీ కొద్దిగా పైకే నేను మళ్ళీ డ్రా చేశాను. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు. ఈ విధంగా బాడీ కట్ చేసుకున్న తర్వాత అలాగే మెయిన్ పీస్ కూడా నేను ఇక్కడ పావు ఇంచు ఎక్స్ట్రాతో కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బాక్స్లో నెక్ అనేది డ్రా చేసుకోవాలి. మనకి కింది వైపు కొంచెం బ్రాడ్గా కావాలంటే మీరు ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ బయటికి వెళ్ళొచ్చు. కానీ వీళ్ళు ఎక్కువ డీప్ అది వద్దన్నారు బ్రాడ్గా, కాబట్టి నేను అదే లైన్లో వేస్తున్నాను. ఓకేనా, ఈ విధంగా పైనుంచి మీరు డ్రా చేశారంటే షేప్ అనేది మీకు కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఈ షేప్లో ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకోవాలి. మీరు కింది వైపు ఉంది కదా, బయటికి కొంచెం మీరు ఇంకా డ్రా చేసుకుంటే బ్రాడ్నెస్ అనేది ఇంకా కొంచెం బాగా వస్తుంది. డోరీస్ అలా వేసుకునే వాళ్ళైతే, దీనికి నేను డోరీస్ వేయట్లేదు కాబట్టి కరెక్ట్ బాక్స్ లోపల జస్ట్ బయటికి డ్రా చేశాను అంతే. ఓకేనా, ఈ విధంగా నెక్ కట్ చేసుకున్న తర్వాత చూడండి ఎలా వచ్చింది మనకి, నీట్గా ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు క్రాస్ పీసెస్ తీసుకోవాలి. థ్రెడ్ పైపింగ్ కోసం క్రాస్ పీసెస్ తీసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ నేను క్రాస్గా కట్ చేసుకున్న పీసే 1.5 ఇంచు వెడల్పుతో ఈ క్రాస్ పీసెస్ని మనం కట్ చేసుకోవాలి. చూడండి, 1.5 ఇంచు వెడల్పుతో మనకి కావలసినన్ని పీసెస్ని కట్ చేసుకోవాలి. ఓకేనా, ఇక్కడ నేను ఆల్రెడీ క్రాస్ కట్ చేసుకుంటూ ఉంటానండి పైపింగ్ల కోసం. అదే పీస్ని పక్కన పెట్టుకొని ఉంటాను. ఇలాగా మనకు కావాల్సిన పీసెస్ కట్ చేసుకొని ఈ విధంగా ఎల్ షేప్లో పెట్టుకొని ఈ మూల నుంచి ఈ మూల వరకు జాయింట్ చేసుకోవాలి. మీకు రెండు జాయింట్లు మూలలు తెలుస్తున్నాయి కదా, అక్కడ నుంచి అక్కడ దాకా జాయింట్ చేసుకున్నారంటే మీకు స్ట్రైట్గా ఈ పీస్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఒకే చోట మందం రాకుండా పైపింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలాగా పీసెస్ని కూడా ఎటువైపు అటువైపు పెట్టేసి ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు సింగిల్ పాదం ఫిట్ చేసుకోవాలి. ఈ విధంగా సింగిల్ పాదం ఉంటుందండి థ్రెడ్ పైపింగ్ కోసం. ఇప్పుడు డబల్ పాదం తీసేయాలి. సూది పైకి అనేసుకొని కొద్దిగా ఈ సైడ్ ఒక నట్టు ఇచ్చి ఉంటారు మనకి పాదంకి పైన, ఆ పాదం అలా లూజ్ చేసి నట్టుని తీసేయాలి. తర్వాత ఆ ప్లేస్లో ఈ సింగిల్ పాదంని ఈ విధంగా ఫిట్ చేసేసుకోవాలి. ఫిట్ చేసుకున్న తర్వాత మనం థ్రెడ్ పైపింగ్ కోసం థ్రెడ్ పైపింగ్ దారం మనకి సైజుల వారీగా ఉంటుందండి. ఆ సైజులో మనకి నచ్చిన సైజులో తీసుకొని ఈ క్రాస్ పీస్ కుట్టు లోపలికి వెళ్ళిపోయేలాగా, జాయింట్ కుట్టు ఉంటుంది కదా, అది లోపలికి వచ్చేలాగా చూసుకొని మీరు థ్రెడ్ని ఈ క్లాత్కి క్రాస్ పీస్కి సెంటర్లో పెట్టేసుకొని ఈ విధంగా లాక్ చేసేసేయాలి. మీకు సింగిల్ పాదం ఉంది కాబట్టి థ్రెడ్కి ఎంత దగ్గరగా వీలైతే అంత దగ్గరగా మీకు ఈజీగా కుట్టగలుగుతారు. ఓకేనా, ఇవి చిన్న మిషన్లకు కూడా అవైలబుల్ ఉంటాయండి. మీరు మిషన్ కొని ఉంటారు కదా, అక్కడ ఆ షాప్లోకి వెళ్ళి మీరు ఆ మిషన్కి అక్కడే ఫిట్ చేసుకొని ఈ విధంగా ఒక లైన్ వేయించుకొని తెచ్చుకోండి. ఓకేనా, అక్కడ అప్పుడు మీకు కరెక్ట్గా అలా ఈ కుట్టు అనేది వస్తుంది. ఓకే, ఈ విధంగా మొత్తం థ్రెడ్ని లాక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ థ్రెడ్ పైపింగ్ మొత్తం కూడాను చూడండి హాఫ్ ఇంచు వెడల్పు ఉండేలాగా చూసుకోండి. నేను 13 ఇంచుల దగ్గర నుంచి చూపిస్తున్న హాఫ్ ఇంచ్ ఉండాలి మొత్తంగా కూడా. ఓకేనా? ఈ విధంగా మనం థ్రెడ్ పైపింగ్ లేస్ అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ పైన పెట్టుకొని కుట్టుకుంటూ రావాలి. ఓకేనా? నెక్ పైన పెట్టేసుకుంటూ థ్రెడ్ పైపింగ్కి దగ్గరగా కుట్టుకుంటూ రావాలి. ఎంత దగ్గరగా వీలైతే అంత దగ్గరగా కుట్టుకుంటూ రావాలి. చూడండి, నెక్ మనం ఏదైతే కట్ చేసుకున్నామో అదే షేప్లో ఈ పైపింగ్ని పీస్ని, ఈ పైపింగ్ లేస్ ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్గా నెక్ పైన పెట్టుకొని కుట్టుకుంటూ రావాలి. ఈ మూల వచ్చిన దగ్గర చూడండి ఒక మార్క్ చేసి పెట్టుకోండి. కరెక్ట్గా ఆ మార్క్ దగ్గరకు వచ్చిన తర్వాత సూది లోపలికి ఉంచేసి ఇటువైపుకి ఈ విధంగా తిప్పుకొని ఆ లేస్ని కూడా, థ్రెడ్ పైపింగ్ లేస్ ఉంది కదా, దాన్ని నీట్గా మళ్ళీ ఇటువైపు నెక్ పైకి ఈ విధంగా సర్ది పెట్టేసి కుట్టుకుంటూ రావాలి. థ్రెడ్ పైపింగ్కి దగ్గరగా కుట్టుకొని రావాలి. మిగతాదంతా చూడండి రౌండ్ నెక్ లాగే కాబట్టి ఈజీగానే మీరు పెట్టుకుంటూ వచ్చేయచ్చు. ఆ మూల పాయింట్ దగ్గర మాత్రం పర్ఫెక్ట్గా సూది లోపలికి ఉంచి కుట్టుకోండి. ఓకేనా? ఈ విధంగా నెక్ మొత్తం కుట్టుకొని వచ్చిన తర్వాత ఇలా వచ్చేసి ఉంటుంది మనకి. ఇలా కరెక్ట్గా రావాలి. ఓకే, ఇప్పుడు మెయిన్ పీస్ తీసుకొని దాన్ని రైట్ సైడ్ వైపు పై వైపు పెట్టుకొని ఈ థ్రెడ్ పైపింగ్ కుట్టింది కింది వైపుకి ఈ విధంగా పెట్టేసి మిడిల్లో కూడా ఒక పాయింట్ చేసి పెట్టుకోండి, ఎక్కడైతే కరెక్ట్గా మిడిల్ పాయింట్ ఉందో. తర్వాత మొత్తంగా పిన్స్ చేసేసుకోండి కదలకుండా. ఈ విధంగా పిన్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ పక్కగా కుట్టుకుంటూ రావాలి. మీకు కావాల్సిన పిన్స్ ఇలా కదలకుండా పెట్టేసుకొని ఇప్పుడు థ్రెడ్ పైపింగ్కి పక్కనగా కుట్టు వేసుకుంటూ రావాలి. ఈ మూల పాయింట్ వచ్చిన దగ్గర చూడండి, కరెక్ట్గా మూల పాయింట్ వచ్చిన దగ్గర ఒక కుట్టు థ్రెడ్ పైపింగ్ యువతలకి వచ్చి మళ్ళీ అటు సైడ్కి వెళ్ళిపోవాలి. థ్రెడ్ పైపింగ్ పైకి యువతలకి ఒక కుట్టు, తర్వాత బ్యాక్కి ఒక కుట్టు, అంతేనండి. మూల పాయింట్లు అది ఖచ్చితంగా వేసుకోవాలి మీరు. ఈ విధంగా వేసుకొని మిగతాదంతా నార్మల్గానే కుట్టుకుంటూ రావాలి. ఇలాగా కుట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు నెక్ లోపల ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్తో సమానంగా నెక్ లోపల ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్ పాయింట్ చూడండి, మధ్యలో అక్కడ ఇక్కడ ఈ విధంగా వి షేప్లో కొద్దిగా క్లాత్ని కట్ చేసి తీసేయాలి. ఓకేనా? తర్వాత రౌండ్ తిరిగే దగ్గర మొత్తం కూడాను 1 ఇంచ్ గ్యాప్లో ఈ విధంగా చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి. ఓకే, మంచిగా రౌండ్ అంతటికీ కూడాను ఈ విధంగా చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి. చూడండి ఈ విధంగా. తర్వాత పిన్స్ తీసేసుకొని లైనింగ్ని ఒకవైపుకి ఈ విధంగా లైనింగ్ని మాత్రమే టైట్గా బయటికి ఫోల్డ్ చేస్తూ ఖర్చంతా కూడా ఇందాక కుట్టిన ఖర్చు క్లాత్ ఏదైతే ఉందో అదంతా లైనింగ్ వైపుకే పెట్టేసి పైపింగ్ పక్కన కుట్టు వేసుకోవాలి. టైట్గా ఈ లైనింగ్ని ఈ విధంగా పట్టుకొని కుట్టాలండి. పైపింగ్ పక్కన లైనింగ్ పైన కుట్టు వేసుకోవాలి.
లోపల ఖర్చు క్లాత్ అంతా కూడా మనకి లైనింగ్ వైపుకే ఉండాలి, మెయిన్ క్లాత్ వైపు కాకుండా లైనింగ్ వైపుకి పెట్టేసి ఈ విధంగా మొత్తంగా కుట్టుకొని రావాలి. ఇలా కుట్టడం వల్ల మనకి నెక్ అనేది నీట్గా ఫోల్డ్ అవుతుంది లోపలికి. ఈ విధంగా ఇలాగ పైపింగ్ మాత్రమే బయటికి కనిపిస్తుంది. ఇప్పుడు పైపింగ్ పక్కన అదే సింగిల్ పాదంతోనే ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా కొంచెం డిస్టెన్స్లో మనకి కుట్టు అనేది వస్తుంది. పైపింగ్ పక్కన ఈ విధంగా రౌండ్ తిరిగే దగ్గర కొద్దిగా రౌండ్ షేప్లోనే మీరు అటువైపు నుంచి కొద్దిగా లాగారంటే మనకి నెక్ నీట్గా రౌండ్ షేప్ అనేది వస్తుంది. మూల వచ్చినప్పుడు సూది లోపలికి ఉంచేసి మళ్ళీ ఇటువైపుకి టర్న్ చేసుకొని మిషన్ పాదంని ఈ విధంగా కుట్టారంటే మీకు కుట్టు కూడా నెక్ ఏదైతే కట్ చేసామో అదే షేప్లోనే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా కుట్టిన తర్వాత ఒక్కసారి ఐరన్ చేసేసేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. లోపల వైపు ఖర్చు ఎటువంటిది మనకు కనిపించదు. ఈ మూల కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం క్యాన్వాస్ ఏమీ కూడా వేయలేదు, డైరెక్ట్ లైనింగ్తో పెట్టి తిరగేసామంతే. ఇంత నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు బిగినర్స్ కోసం నేను ఫ్రంట్ నెక్ అలాగే హ్యాండ్స్ కూడా ఎలా థ్రెడ్ పైపింగ్ తిరగేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని మొత్తం కూడా చూడండి, ఓకేనా. ఇలాగే ఫ్రంట్ నెక్ కూడా మనం రౌండ్ నెక్కి పైన పెట్టుకుంటూ ఈ థ్రెడ్ పైపింగ్ లేస్ని కుట్టుకోవాలి. తర్వాత మనం ఈ థ్రెడ్ పైపింగ్ని ప్రతిసారి కట్ చేయకుండా వెంట వెంటనే, అంటే ఫ్రంట్ నెక్ చూడండి, ఫ్రంట్ నెక్ ఒక వైపుది అయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక వైపుది వెంటనే ఇలా పెట్టుకొని కుట్టుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత హ్యాండ్స్ని కూడా ఇదే విధంగా కుట్టుకోవాలి. హ్యాండ్స్ని కూడా రైట్ సైడ్ చెక్ చేసుకొని మీరు జాయింట్స్ ఏమైనా ఉంటే అటువైపు చెక్ చేసుకొని ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగ స్టెప్ బై స్టెప్ ఫాస్ట్గా అయిపోతుంది ఇలా కుట్టుకోవడం వల్ల. నేను మీకు చూపించడం కోసం బ్యాక్ పార్ట్ ముందే కుట్టేశాను అనమాట. లేకుంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తంకి కూడా థ్రెడ్ పైపింగ్ లేస్ అటాచ్ చేసిన తర్వాత ఒకేసారి అన్నిటికీ కూడా ఆపోజిట్ అలాగా చేస్తాను అనమాట, ఓకేనా. ఈ విధంగా మొత్తంగా థ్రెడ్ పైపింగ్ లేస్ కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ పీసెస్ తీసుకొని మెయిన్ పీస్ రైట్ సైడ్ వైపు పైన పెట్టుకొని ఇప్పుడు ఈ థ్రెడ్ పైపింగ్ లేస్ ఉన్నది లోపలికి జాయింట్ లోపలికి పెట్టేసి ఇప్పుడు పై వైపు నుంచి ఇలా నెక్ వెంబడి కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ లైనింగ్తో సమానంగా కట్ చేసుకొని ఇక్కడ కూడా అంతే రౌండ్ తిరిగే దగ్గర ఖచ్చితంగా ఘాట్లు ఇచ్చుకోవాలి. ఇలా ఘాట్లు ఇచ్చుకున్న తర్వాత లైనింగ్ని ఒక సైడ్కి ఫోల్డ్ చేసి టైట్గా ఇలా పట్టుకుంటూ ఒక కుట్టు వేసుకోవాలి లైనింగ్ పైన. తర్వాత దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఇంకో కుట్టు పై వైపున వేసుకోవాలి. థ్రెడ్ పైపింగ్ వేసిన ప్రతిసారి కూడాను మీరు ఒక్కసారి ఐరన్ చేశారంటే చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది, ఓకేనా. చూడండి ఫ్రంట్ నెక్ కూడా అయిపోయింది. ఇదే మాదిరి హ్యాండ్కి కూడా ఎలా తిరిగేసుకోవాలో చూపిస్తాను, ఓకేనా. ఇక్కడ నేను సైడ్స్కి జాయింట్స్ అవి వేసుకున్నాను. థ్రెడ్ పైపింగ్ ఇలాగా రైట్ సైడ్ పైన కింది వైపుకి పెట్టేసుకోవాలి. తర్వాత ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ పక్కన కుట్టు వచ్చేలాగా కుట్టుకుంటూ రావాలి. మనకి సింగిల్ పాదం ఉండడం వల్ల పైపింగ్ పక్కగా కుట్టు వేసేదానికి ఈజీగా ఉంటుందండి. ఇక్కడ లోపల ఒక 2-3 చోట్ల ఘాట్లు ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు పక్కనగా ఒక కుట్టు వేసుకోవాలి.
తర్వాత ఇలా టైట్ ఫోల్డ్ చేసేసి ఇంకో కుట్టు పై వైపున వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రెండ్స్ చూసారు కదా, హ్యాండ్కి కూడా ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా బ్లౌజ్ మొత్తం మీరు వేసుకోవాలంటే ఈ విధంగా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ మొత్తం కూడా జాయింట్ చేసేసుకోవాలి. షోల్డర్స్ ఎలా జాయింట్ చేయాలి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. అంటే థ్రెడ్ పైపింగ్ వేసినప్పుడు ఒకటి ముందుకి వెనక్కి అలా రాకుండా మనం ఎలా కుట్టుకోవాలి షోల్డర్ జాయింట్ అనేది కూడా చూడండి. ఎప్పుడూ కూడా థ్రెడ్ పైపింగ్ వేసినప్పుడు థ్రెడ్ పైపింగ్ వైపు నుంచి కాకుండా ఆపోజిట్ సైడ్ నుంచి మనం ఈ జాయింట్స్ అనేది వేసుకోవాలి. ఇలాగ థ్రెడ్ పైపింగ్ ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా పెట్టేసుకొని ఆపోజిట్ సైడ్ నుంచి మనం జాయింట్ చేసుకుంటే మనకి ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, ఒకటి ముందుకి ఒకటి వెనక్కి కాకుండా. అలాగే ఈ ఖర్చు అంతటిని కూడా బ్యాక్ వైపుకు ఉంచేసి, ఫ్రంట్ వైపుకి కాకుండా బ్యాక్ వైపుకు ఉంచేసి షోల్డర్ పైన ఒక గుట్టు వేసుకోవాలి. అదే మాదిరి ఇంకొక వైపు కూడా అంతే, ఆపోజిట్ సైడ్ నుంచే మీరు ఈ విధంగా జాయింట్ చేసుకున్నారంటే పైపింగ్ స్ట్రెయిట్గా వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ కూడాను, ఒకటి ముందుకి వెనక్కి లేకుండా. ఇలాగా కుట్టు వేసుకున్న తర్వాత ఖచ్చితంగా దీన్ని బ్యాక్ సైడ్కి మాత్రమే పెట్టేసి ఖచ్చంతా ఒక కుట్టు వేసుకోవాలి, అప్పుడే నీట్ ఫినిషింగ్తో ఉంటుంది మనకి ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మొత్తం నెక్ అంతటికి కూడా ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కి ఎలా థ్రెడ్ పైపింగ్ వేసుకోవాలి, మూలా పాయింట్ వచ్చినప్పుడు ఎలా కుట్టుకోవాలి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.